ఇందాక నవ్వడమేదో రోగం అన్నారు.
రోగం అనలేదు.
ఏడవాలమ్మా.
పాయసం కాఫీ తాగుదామమ్మా.
అదిగో నా కొడుకు వచ్చేసాడు. ఒరేయ్, వీళ్ళంతా ఏదేదో అంటున్నారు. ఓ అయ్యో, దీనికి ఇదో రోగం. రోహిణి, ఒకసారి కాఫీ తాగి చెప్పమ్మా. అదిగో అదిగో చూసేసావరా? ఇప్పుడేమంటారు ఇద్దరు చెప్పండి. షుగర్ ఎక్కువైంది నా ఒంట్లో కాదు, ఈ కాఫీలో.
ఓ, కాఫీలోనా?
ఈ భాష ఏంటి? ఆ నవ్వేంటి? ఈ భాష ఏంటి?
నానా చెప్పిందా? ఈ పూల గంప ఏమైనా చెప్పిందా?
అయ్యో,
ఉప్పు ఎక్కువేసింది, అది నీకు తెలుసా? నువ్వు తాతయ్యకి ఎప్పుడు పుట్టావు నాన్న?
నేను తాతయ్య కడుపున పుట్టడం ఏంట్రా?
అంటూ ఏదేదో మాట్లాడతావు. నాన్న నువ్వు చెప్పు, పెళ్ళయ్యాక.
ఏయ్, ఈ కోడి భాష ఏంటే మధ్యలో?
ఏం లేదత్తయ్య.
నువ్వెందుకు నవ్వుతున్నావే?
నీకెలా అర్థం అవుతుందమ్మా?
ఏ ఆగండి నాన్న, నాన్నమ్మ ఎప్పుడు నన్ను చూసి
కోప్పడుతున్నారు కదా.
అసలు ఏం జరుగుతుంది ఇంట్లో?
నీకన్నీ తాత బుద్ధులే వచ్చాయి.
మధ్యలో ఈ నవ్వుతో పాటు ఈ స్నానం గొడవేంటి? అది అర్థం కాకే అందరం తలలు బద్దలు కొట్టుకుంటున్నాం. తొందరలో బిడ్డని
యాండి
చేస్తాను. సారీ సార్, సారీ పూలగంప.
అయ్యో, ఎందుకండి ఎంత టెన్షన్ పడుతున్నారు? సరే, ఐరన్ చేసి పెట్టాను, ఈ షర్ట్ వేసుకోండి. వేసుకునే వరకు నేను వెళ్ళను.
నువ్వు వెళ్ళకపోతే నేను వేసుకోను.
వేసుకోండి.
అలాగే అలాగే చేసుకుంటాను.
మీకు రాకపోతే చెప్పండి, నేను చేస్తాను.
ఏ వద్దు, వెళ్ళు వెళ్ళవమ్మా.
సంతోషంగా ఉందంటే ఏదో జరిగింది.
మూసుకోకుండా ముసిముసిగా నవ్వుకుంటున్నాయి నాన్న.
రేయ్ ఆపరా.
మండిందా?
అన్నయ్య, నువ్వు టచ్ చేస్తే చాలా బాగా.
నా కొడుకు భేషుగ్గా ఉన్నాడు.
ఏ ఫ్లైట్ కి పైలట్ అండి తమరు.
చేసిన లక్షలతో కొనుక్కోలేదు. కొని డాబు సరిగా తిరగట్లేదు.
రేయ్, ఎక్కువ మాట్లాడుకో.
అందులో అబద్ధమే ఉందిరా.
వదిలేసేరా, ఫోటోలు తీస్తానుండు. మౌనిక ఫోన్ ఇవ్వు.
తీరా.
రవి, నువ్వు తీరా.
తీ.
ఇప్పుడు వాడెందుకురా?
నాకు కోతి బొమ్మ చూస్తే గాని నవ్వు రాదు నాన్న.
మావయ్య, చేవి.
రిచ్ ఫుడ్ తింటారు. కాదు కాదు, తాగుతారు.
లేట్ అవుతుంది.
అలాగే.
అబ్బబ్బో, నేను చూడలేను బాబోయ్.
మరి వాళ్ళు నవ్వుకున్నారేంటి నాన్న?
నవ్వుకోలేదు నాన్న, కుళ్ళుకున్నారు.
మమ్మీ,
ఆ కుళ్ళుగాడికి బాగా అర్థమైంది నానా. ఇవాళ పెన్షన్ గురించి కోర్టులో హీరింగ్. మీనా పెట్టిన టిఫినే తిను. ఆ ఓట్స్ జావా ఏబీసీ జ్యూస్ తాగావంటే
నేను వీడని నీడను నేనే.
అది సినిమాలో దెయ్యం పాడిన పాట.
చాలా ఉంది, లోపలికొస్తే చెప్తా. నలుగురు
కస్టమర్స్ నా కోసం వెయిట్ చేస్తున్నారు, వస్తాను.
ఏమండి, ఒక్క నిమిషం.
వద్దు. ఏంటి
అది?
తెలుసా?